ఈ సైక్లోన్ ఎఫెక్ట్ ఉండడం వల్ల సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దీంతోపాటు ఈ సిపిఆర్ యొక్క ఆవశ్యకత, దాంతోపాటు చిన్న చిన్న ఫైర్ యాక్సిడెంట్స్ని మనము ఏ విధంగా ఆపచ్చన్న విధంతో మనమందరం కూడా ఈరోజు ఈ డెమో అనేది చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పిల్లలకి సిపిఆర్ ఎలా ఇస్తారు, అలాగే పెద్దవాళ్ళకు కూడా సిపిఆర్ ఎలా ఇస్తారు, దానికి ఇచ్చే టాక్టిక్స్ ఏంటని చెప్పేసి మన మెడికల్ కాలేజ్ నుంచి డాక్టర్స్ అందరూ కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. దాని తర్వాత ఫైర్ యాక్సిడెంట్స్ ఏ విధంగా అవుతాయి, ఎలక్ట్రికల్ షాక్ వల్ల వచ్చే ఫైర్ యాక్సిడెంట్స్ ఎలా ఉంటాయి, గ్యాస్ సిలిండర్ వల్ల వచ్చిన ఫైర్ యాక్సిడెంట్స్ ఏ విధంగా ఉంటాయి అన్నది మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు డిఎఫ్ఓ గారి ఆధ్వర్యంలో మనకి ఈరోజు డెమో చేయించడం జరిగింది. దీంతోపాటు మన అంబులెన్స్లో ఏ విధంగా మనము ప్రజలను ఎక్కించాలి, వాళ్ళు వాళ్ళ హెడ్ పొజిషన్ ఏంటి, లెగ్ పొజిషన్ ఏంటి, వాళ్ళని ఏ విధంగా మనం అంబులెన్స్లో ఎక్కించాలని చెప్పేసి అంబులెన్స్ వాళ్ళు కూడా ఈరోజు మనకు డెమో చూపించారు. కాబట్టి ఈ డెమోకి సహకరించిన మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, అలాగే మా సిఐ, ఎస్ఐ, మా సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.